ఈ వీడియోలో నేను మా చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ చూపిస్తున్నాను. మా ఇంటికి దగ్గరలోనే దుర్గామాతని నిల్చోబెడతారు. వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్లో ఈ మండపం వేయడం స్టార్ట్ చేశారు. దుర్గామాతనైతే పెట్టారు ఇక్కడ. ఈ నవరాత్రి అంటే నాకు చాలా ఇష్టము. ఎవరింట్లో వాళ్ళు చేసుకునే పండగల కంటే ఇలా అందరూ కలిసి చేసుకునే పండగలు, వినాయకుని అప్పుడు కూడా అందరూ మండపం దగ్గరకు వస్తారు. నవరాత్రులప్పుడు కూడా డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజలు అవుతాయి. మళ్ళీ సాయంత్రం దాండి ఆడుతారు. బతుకమ్మ కోసం మేమైతే మార్కెట్కి వెళ్ళి పువ్వు తెచ్చుకున్నాము. పట్టుగుచ్చులు, గునుగ పువ్వు, చామంతులు, తంగేడు పువ్వు తీసుకొని వచ్చాము. తంగేడు అసలు పువ్వే లేదు, మొత్తం ఆకులు అవే ఉన్నాయి. చిన్న బతుకమ్మను మేము, చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ రెండు కూడా మేము దుర్గామాత మండపం దగ్గర అక్కడే ఆడతాము. చిన్న బతుకమ్మ అప్పుడేమో ఆడిన తర్వాత బతుకమ్మను తీసుకెళ్ళి నిమజ్జనం చేయడానికి వాటర్ దగ్గరికి వెళ్ళాము. చిన్న బతుకమ్మ అప్పుడు టెంపుల్లోనే రావి చెట్టు, వేప చెట్టు దగ్గర అక్కడ అందరూ పెట్టేస్తారు. వేరే స్ట్రీట్స్ వాళ్ళు కూడా అందరూ వచ్చి ఇక్కడే పెట్టేస్తారు. పెద్ద బతుకమ్మ అప్పుడు ఇక్కడ ఆడతారు ఫస్ట్, మళ్ళీ తర్వాత డ్యామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా బతుకమ్మ ఆడతారు. అక్కడ స్టెప్స్ ఉంటాయి. డ్యామ్ ఇక్కడ పెద్ద డ్యామ్ కాబట్టి మనమైతే డైరెక్ట్ వెళ్ళి నిమజ్జనం చేయము. అక్కడైతే ఒక టూ త్రీ మెంబర్స్ ఉంటారు, ఇంకా పోలీస్ వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు. మనకి అలో లేదు నిమజ్జనం చేయడానికి. మన బతుకమ్మని వాళ్ళకి ఇస్తే వాళ్ళే నిమజ్జనం చేస్తారు. కానీ డ్యామ్ దగ్గర అయితే లైట్స్ చాలా బాగా పెడతారు, ఇంకా సౌండ్స్ అన్ని స్ట్రీట్స్లో వాళ్ళు అక్కడికి వస్తారు, చాలా బాగా ఆడతారు అక్కడ. నేను ఈసారి పెద్ద బతుకమ్మ అప్పుడు కూడా వీడియో తీసి మీకు చూపిస్తాను. ఈ బతుకమ్మ పండగప్పుడు, సంక్రాంతి అప్పుడు క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోతాయి. స్కూల్లో ఉన్నప్పుడైతే క్వశ్చన్ పేపరు విత్ ఆన్సర్స్ రాసుకొని తీసుకురావాలని చెప్పేవారు. ప్రతి సబ్జెక్ట్లో టీచర్స్ కూడా అలానే చెప్పేవారు. కొందరైతే టూ టైమ్స్ రాసుకొని తీసుకొని రండి అని చెప్పేవారు. అసలు ఇంకా హాలిడేస్ ఇచ్చి ఏం ఏం యూస్ అసలు, హాలిడేస్కి సరిపడా వర్క్ ఉండేది. పిల్లలైతే సరిగ్గా ఎంజాయ్ చేయలేరు. నేనైతే ఇక్కడే ఉండి డే అండ్ నైట్ కూర్చొని హోంవర్క్ కంప్లీట్ చేసుకుని అప్పుడు నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని ఫెస్టివల్కి. లేదంటే వచ్చిన తర్వాతనైనా కంప్లీట్ చేసుకున్నాను. హాఫ్ ఇప్పుడు కంప్లీట్ చేసి మళ్ళీ ఏదైనా వన్ టూ సబ్జెక్ట్స్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేసుకునేదాన్ని. హాలిడేస్లో కూడా ఎంజాయ్ చేయకుండా అంత హోంవర్క్ అయితే ఇచ్చేవారు. మీ స్కూల్లో కూడా అలానే హోంవర్క్ ఇచ్చేవారా? కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.